విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము karkataka Rasi వారికి 30 June 2024 రోజున శనిదేవుడు వక్రగతి కాబోతున్నాడు. ఈ రాశి వారికి దీని ఫలితం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. 30 June to 15th November 2024 వరకు శనిదేవుడు కుంభరాశి లోపలనే వక్రగతి అయితే ఉండబోతున్నాడు. అంటే వక్రగతి ఏంటంటే ప్లానెట్ వెనక వస్తుంటది. ప్లానెట్ వెనక రావడం ఏంటంటే ఇదేంటి కాస్త పిచ్చి అని మీకు అనిపించవచ్చు. ప్లానెట్ యాక్చువల్లీ వెనకకు రాదు. ఏంటంటే వాళ్ళు కొన్ని వాళ్ళ వాళ్ళ ఆర్బిట్ లోపల వాళ్ళు ముందుకు వెళ్తుంటారు. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే సపోజ్ ఇది ఎర్త్ అనుకోండి, ఇది మనం చూసే దృష్టికోణం అనుకోండి, మనం ఇలా చూస్తాం కదా, ఇక్కడ ఉన్న ప్లానెట్ ఇది, ఈ ప్లానెట్ ఇటు నుంచి ఇటు నుంచి ఇటు నుంచి ఇటు నుంచి ఇటు నుంచి మళ్ళీ ఇటు వెళ్తుంటారు. కానీ మనకు వెనక రావడం అనిపిస్తుంటది. యాక్చువల్ అలా కాదు, మీరు దారి మార్చి మళ్ళీ ఇక్కడ వెళ్ళి ఇక్కడ ముందుకు వెళ్తుంటారు. అది వెనక వద్దని ఒక రకంగా మీరు ఇండైరెక్ట్లీ అదే అనుకోవచ్చు. ఎందుకంటే మీరు దీని ఎగ్జాంపుల్ కనుక మీరు చూసుకుంటే వక్రీఘ ప్రభావం మీరు ఎప్పుడైనా తెలుసుకోవాలనుకుంటే మీరు ఒక రైల్వే ట్రైన్ లోపల ఉన్నారు. ట్రైన్ లోపల మీరు ఎప్పుడైతే డబ్బాలో మీరు భోగిలో కూర్చున్నాడో మీకు కూడా కనిపిస్తుంటుంది, మీరు కూడా వెళ్తున్నారు, అక్కడ వాళ్ళకి కనిపిస్తుంటే వాళ్ళు కూడా వెళ్తున్నారు. కానీ ఇద్దరు ఎప్పుడైతే ఇద్దరు వెళ్తుంటారో అప్పుడు మీకు అర్థం అవ్వదు ఎవరు వెళ్తున్నారు ఎవరు అర్థం. కాబట్టి పృథ్వీ కూడా తిరుగుతుంటుంటది, గ్రహాలు కూడా వాళ్ళ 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 కక్ష లోపల తిరుగుతుంటుంటారు. కాబట్టి ఇక్కడ ఎవరు వక్రి అయ్యారు ఎవరు ఇదని చెప్పడం కుదరదు. కానీ ఎక్కువ శాతం ఏంటంటే ప్లానెట్స్ వాళ్ళు ముందుకు వెళ్తుంటారు, మళ్ళీ ముందుకు వెళ్ళడానికి కొన్ని కొన్నిసార్లు వెనక యూటర్న్ తీసుకోవాల్సి వస్తుంది. దీన్ని రెట్రోగ్రేడ్ ప్రభావం అంటారు. శనిదేవుడు ప్రతి అంటే శనిదేవుడు యాక్చువల్లీ ఎవ్రీ ఇయర్ శని వక్రగతి అయితే తప్పకుండా అవుతుంది. కానీ ఈ సంవత్సరం కూడా అయ్యాడు, ఈ సంవత్సరం కూడా అయ్యాడు. మీకు ఒక ఎగ్జాంపుల్ తెలుసుకోవాలంటే ఎప్పుడు కూడా తెలుసుకోండి, శనిదేవుడు, కుజుడు, దేవగురు బృహస్పతి ఈ మూడు గ్రహాలు ఎప్పుడు కూడా సూర్యుని నుంచల నవమ పంచమ, సూర్యుని నుంచల పంచమ స్థానం లోపల, షష్ఠ స్థానం లోపల, సప్తమ స్థానం లోపల, అష్టమ స్థానం లోపల, నవమ స్థానం లోపల ఈ మూడు భావాల్లో సూర్యుని నుంచి కనుక ఈ ప్లానెట్స్ ఉన్నట్లయితే 100% వక్రి అవుతారు. 100% వక్రి అవుతారు. దీని వెనకాల శాస్త్రీయ కారణం కొన్ని ఉన్నాయి, ఇప్పుడు మనం దాని గురించి తర్వాత తెలుసుకుందాం. కానీ వక్రీ గ్రహం శనిదేవునికి ఉండబోతుంది, ప్రతి ప్లానెట్కి ఉంటుంది. కేవలం చంద్రుడికి అదే రకంగా సూర్యునికి ఎప్పుడు వక్రి అసలు కాలు. ఇప్పుడు చూసుకున్నైతే karkataka Rasi వారికి ఎలా ఉండబోతుంది?
karkataka Rasi వారికి దీని ప్రభావం, వక్రగతి ప్రభావం ఎలా ఉండబోతుంది? దానికన్నా ముందు ఒక మాట నేను చెప్పాలనుకుంటున్నాను. ఏంటది? మనము స్పెసిఫిక్ ఒక ప్లానెట్ గురించి తెలుసుకుంటున్నాము, శని గురించి మనం తెలుసుకుంటున్నాము, రిట్రోగ్రేడ్ గురించి తెలుసుకుంటున్నాము మనము. కాబట్టి దీని గురించి మన జాతకంలో ఒక స్థితి కాంబినేషన్ అయి ఉండాలి. మన జాతకంలో కూడా శని దేవుడు వక్రగతి అయి ఉండాలి. చంద్రునితో పాటు ఎలాంటి రకమైన సంబంధం ఉండకూడదు. అంటే చంద్రునికి శనిదేవుడు చూడకూడదు, అది తెలుసుకోండి first of all. Third దృష్టితోటి, సప్తమ దృష్టితోటి, 10th దృష్టితోటి శనికి ఎదుర చంద్రునికి ఎలాంటి రకమైన సంబంధం అస్సలు ఉండకూడదు. ఇలా ఉంటే ఏమవుద్ది? సపోజ్ మీరు అనుకోండి, మీ జాతకంలో చంద్రుడుతో పాటు శని సంబంధం ఉంది, కానీ శనిదేవుడు వక్రగతిలో ఉన్నాడు. దాని ప్రభావం ఎలా ఉంటుంది? దాని ప్రభావం ఎలా ఉంటుంది అంటే, మీరు ఏదైతే ఆలోచించుతున్నారో కావాలని పనులు అవి అవుతున్నట్టు మీకు అనిపిస్తాయి, అవి అవుతున్నట్టు మీకు అనిపిస్తాయి, కానీ యాక్చువల్ అవి కావు, కానీ యాక్చువల్ అవి కావు, పెండింగ్లోనే వెళ్తుంటాయి. అంటే దాన్ని ఒక రకం చెప్పాలంటే వక్రి ఇండైరెక్ట్లీ దాన్ని మార్గి ప్రభావంలానే మీరు అనుకోవచ్చు. కానీ ఎవరి జాతకంలో అయితే శనిదేవుడు వక్రి ఉన్నాడు, చంద్రునితో పాటు ఇలాంటి రకమైన సంబంధం లేదు, అలాంటి వారికి ఈ వక్రి సమయం చాలా బాగా అయితే ఉండబోతుంది. ఎక్కడ బాగుంటది? శనికి సంబంధించిన క్షేత్రాల్లో బాగుంటది, అన్ని చోట్ల కాదు. మళ్ళీ తెలుసుకోండి, ప్రతి కేటగిరీకి కొన్ని కొన్ని గ్రహాలు ఉన్నాయి. డిపార్ట్మెంట్ ఎలా ఉంటుందో ప్రతి డిపార్ట్మెంట్కి కొన్ని కొన్ని ప్లానెట్స్ ఉన్నాయి. శని డిపార్ట్మెంట్ ఒకటి అంటే పని, కర్మ. శని డిపార్ట్మెంట్ ఒకటే కర్మ. శని ఎక్కువ పని చేస్తుంటాడు, మనతో పని చేయిస్తుంటారు. ఆ పని సరిగ్గా అవుతే ఆనందం ఇస్తాడు, ఆ పని సరిగ్గా కాకపోతే దుఃఖాన్ని ఇస్తాడు. అందుకే శని దుఃఖ కారకుడు. ఇప్పుడు ఒక పని మనం చేసాము, దానిపైన ఆశ పెట్టుకున్నాము, ఆ పని నెరవేరితే చాలా సంతోషం అవుతుంటది. ఆ పని సరిగ్గా కాలేకపోయినా, ఆ పని ఇంకా పెండింగ్లోనే ఉన్నా దానికి కారకుడు శనిదేవుడు కూడా. ఎప్పుడు తెలుసుకోండి, ఇప్పుడు నేను చేసే వీడియో కూడా శనికి సంబంధించే ఉంది. అంటే శనికి సంబంధించి ఏంటంటే మనం పని చేస్తున్నాము, ఇది ఏ కేటగిరీలో వస్తుంది? శని కేటగిరీలో వస్తుంది. ఈ ప్రపంచం లోపల ఎవరు కూడా ఏ పని చేసినా కూడా శని చాలా ఇంపార్టెంట్ వాళ్ళ జాతకం లోపల. శనితో పాటు ఏ గ్రహాలు ఎలా ఏ రకంగా సంబంధం ఉందో ఆ గ్రహ కాంబినేషన్, ఆ ప్లానెటరీ కాంబినేషన్ అనుసారంగా ఆ ఆ వ్యక్తులు ఆ ఆ ప్రొఫెషన్ లోపల చాలా మంచి స్థాయిలో అయితే ఉండడం జరిగింది. దాని కారణం వెనకాల శని. మీరు ఎంత డబ్బు సంపాదించినా, ఎన్ని ఏం చేయాలనుకున్నా దాని వెనకాల కావాల్సింది శని సపోర్ట్ 100% అందరు కావాలి. కొందరు అంటుంటారు నాకు శని సపోర్ట్ అస్సలు వద్దండి అంటుంటారు. అలా ఎప్పుడు అనడం కుదరదు. ఒకవేళ మీరు శని సపోర్ట్ వద్దంటే మీరు డబ్బులు కూడా వద్దనుకోవాల్సింది, డబ్బులు కూడా వద్దనుకోవాల్సింది. ఎందుకంటే శని కర్మ కారకుడు, మనం పని చేస్తే డబ్బు వస్తుంది కదండి. సపోజ్ పాయింట్ అది వదిలేయండి. ఇప్పుడు karkataka Rasi వారి దీని ప్రభావం ఎలా ఉండబోతుంది?
చూడండి, karkataka Rasi వారికి శనిదేవుడు సప్తమాధిపతి, అదే రకంగా అష్టమాధిపతి అవుతాడు. సప్తమాధిపతి అదే రకంగా అష్టమాధిపతి అయి ఉండడం వల్ల karkataka Rasi వారికి ప్రెజెంట్ టైం కనుక మీరు పరిశీలించినట్లయితే అష్టమ శని నడుస్తుంది. ఈ అష్టమ శని మీ జాతకంలో ప్రెజెంట్ చూసుకున్నట్లయితే మంచి కాంబినేషన్ అయితే ఉండబోతుంది. ఈ గోచరం మీకోసం చాలా బాగుండబోతుంది, చాలా బాగుండబోతుంది. నేను ఏదో కామెడీ కోసం చెప్పట్లేదు, నిజంగానే బాగుండబోతుంది. దేవగురు బృహస్పతి ఒక పక్కన మీకు మంచి సపోర్ట్ గా ఉంటూ ఉంటూ శని దేవుని కూడా వక్రగతి అయి ఉండడం అంటే మళ్ళీ చెప్తా, చంద్రునితో పాటు సంబంధం లేకపోతే ఈ ప్రెజెంట్ చాలా బెస్ట్. ఈ గోచరం మీకోసం karkataka Rasi వారికి చాలా బెస్ట్. మీ పనులు ఎంత వేగంగా కాబోతున్నాయి, మీ పనులు వేగంగా అయితే అవుతాయి, పెండింగ్లో కూడా వెళ్తుంటాయి, పెండింగ్లో ఉన్న పనులు ముందుకెళ్తుంటాయి, పెండింగ్లో ఏవైతే పనులు ఉన్నాయో అవి ముందుకెళ్తాయి. అండ్ దాంతోపాటు అంటే పని పెరుగుద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనిషికి కావాల్సింది ముఖ్యంగా ఏంటంటే పని కావాలి. మనిషికి పని లేకపోతే మనిషి సైకోలో ప్రవర్తిస్తుంటారు. మనిషి కనుక పని ఉన్నట్లయితే, పని కనుక పెరుగుతున్నట్లయితే సంతోషపడాలి. ఎందుకంటే మనకు ఒక బాధ్యత పెరుగుతుంది, ఒక ఆనందం పెరుగుతుంది, అందులో మనము ముందుకెళ్ళబోతున్నాము. మనకి ఏ పని లేదు, మనం శాంతంగా ప్రశాంతంగా ఉన్నట్లయితే మనకి బ్రెయిన్ లోపల చాలా రకరకాలుగా ఆలోచనలు అయితే వస్తుంటాయి. కానీ చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే అష్టమ స్థానంలో ఉన్న శనిదేవుడు karkataka Rasi వారికి కార్యక్షేత్రాల లోపల తప్పకుండా ముందుకు తీసుకెళ్ళబోతున్నాడు. కాస్త ప్రజల లోపల గుర్తింపు తేబోతున్నాడు, ప్రజల లోపల గుర్తింపు తేబోతున్నాడు. ఇంకో విషయం ఏంటంటే సప్తమాధిపతి శని అష్టమ స్థానంలో ఉండడం వల్ల వివాహ యోగం కూడా ప్రబలంగా ఉండబోతుంది. వివాహ యోగం కూడా ప్రబలంగా రాబోయే రోజుల్లో ఈ karkataka Rasi వారికి తప్పకుండా ఉండబోతుంది. గురువు సంబంధం కూడా శనితో పాటు ఉండడం వల్ల, గురు సంబంధం సప్తమ స్థానంతో ఉండడం వల్ల ఇది తప్పకుండా మీ కార్యక్షేత్రాల్లో, మీ భౌతిక జీవితం లోపల, మీ దాంపత్య జీవితం లోపల అభివృద్ధి తప్పకుండా అయి తీరుద్ది. అష్టమ స్థానంలో శనిదేవుడు ప్రత్యేకంగా ఏంటంటే ఎవరైతే సాధకులు, ఉపాసకులు, ఎవరైతే అనుష్ఠానం చేస్తుంటారో, ఎవరైతే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంటారో, ఎవరైతే పక్క వాళ్ళ డబ్బు తీసుకొని బిజినెస్ చేస్తుంటారో, ఎవరైతే షేర్ మార్కెట్ చేస్తుంటారో, ఎవరైతే ప్రత్యేకంగా ఇన్వెస్టర్స్ ఉంటారో అలాంటి జాతకులకి ఈ పీరియడ్ బాగా అయితే ఉండబోతుంది. అలాంటి వారికి ఈ పీరియడ్ టైం ఏదైతుందో ఇది బాగా అయితే ఉండబోతుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే శని 10th దృష్టి పంచమ స్థానంలో ఉండబోతుంది. శని 10th దృష్టి ఇక్కడ పంచమ స్థానంలో ఉండబోతుంది. పంచమ స్థానంతో పాటు శని సంబంధం ఉన్నట్లయితే ఇక్కడ గురువు సంబంధం కూడా ఉంది. పంచమ స్థానం ఇది మన విద్యాస్థానం, పంచమ స్థానం బుద్ధి స్థానం. బుద్ధి లోపల కాస్త తిక్క తిక్క ఆలోచనలు వస్తుంటాయి, కాస్త కన్ఫ్యూజన్స్ వస్తుంటాయి. కన్ఫ్యూజన్ వచ్చినా కూడా గురువు సంబంధం డైరెక్ట్గా ఉండడం వల్ల మంచి డైరెక్ట్ అయితే పొందుతారు. అంటే ఒక రకంగా మీకు ఆలోచన రాంగ్ ఆలోచన వచ్చుద్ది, మీరు అదే దారిలో వెళ్తుంటారు. కానీ గురు సపోర్ట్ ఉండడం వల్ల ఏదో ఒక వ్యక్తి మిమ్మల్ని వచ్చి చెప్తుంటారు, అరే నువ్వు వెళ్ళే దారి ఇది రాంగ్, ఇక్కడ వెళ్ళకు, వేరే చోట వెళ్ళని మిమ్మల్ని గైడెన్స్ చేస్తుంటారు. అంటే చెప్పాల్సి అంటే మీరు సరైన చోటు దారిలో వెళ్ళకపోయినా పక్క రూట్ నుంచి వెళ్తున్నా కూడా గురువు సహకారం వల్ల మీరు మంచి దారికి వెళ్తూ ఉంటారు.
ఇంకో పాయింట్ అంటే పంచమ స్థానం, ఇది ప్రేమ జీవిత స్థానం. కాస్త ప్రేమ జీవితం ఎవరైతే ప్రేమించి పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారో, ఎవరైతే ప్రేమించారో పెళ్లి లోపల ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో అలాంటి వారికి పీరియడ్ బాగానే ఉండబోతుంది. అలాంటి వారికి పీరియడ్ బాగానే ఉండబోతుంది. కానీ మళ్ళీ నేను చెప్తున్నా, జాగ్రత్తగా గమనించండి. ఈ పంచమ స్థానానికి రాహు కూడా చూస్తున్నాడు. ఈ పంచమ స్థానానికి రాహు కూడా చూస్తున్నాడు. నీచ దృష్టితో రాహు కూడా చూడడం వల్ల పాయింట్ ఏంటంటే మీరు ఎవరినైతే ప్రేమించుతున్నారో అది నిజంగానే ప్రేమనా లేకపోతే తర్వాత ఏదైనా ప్రాబ్లం వచ్చుద్దా, అది చాలా ఇంపార్టెంట్. అది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీ బై బర్త్ జాతకం లోపల దాంపత్య జీవితం సరిగ్గా లేకపోయిన స్థితి ఉన్నట్లయితే ఈ పీరియడ్ లోపల దాంపత్య జీవితం ప్రాబ్లం కూడా అవుద్ది. మళ్ళీ చెప్తున్నాను, మంచి కూడా కాదు, శనిదేవుడు చెడు కూడా చేయగలుగుతాడు, దాంపత్య జీవితంలో ప్రాబ్లం కూడా క్రియేట్ చేయగలుగుతాడు. కానీ ఆధ్యాత్మిక క్షేత్రాలు ఉన్న వారికి ఎలాంటి ఇబ్బంది లేదు. సాధన లోపల అభివృద్ధి అవుతుంటది. ట్రావెలింగ్ చాలా రాబోయే రోజుల్లో కలగబోతుంది. ఒక రకంగా చెప్పాలంటే శని తల్లి దృష్టి కర్మక్షేత్రంలో ఉండడం వల్ల వర్క్ చాలా పెరగడం వల్ల ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా చక్కగా ఉండబోతుంది. అదే రకంగా ఫాదర్ బిజినెస్ ఏదైతే ఉందో ఆ ఫాదర్ బిజినెస్లో కూడా కాస్త గ్రోత్ ఉండబోతుంది అని మీకు గుర్తింపు పెరగబోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే గుర్తింపు పెరగడం వల్ల karkataka Rasi వారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కావాల్సింది ప్రేమ. ఈ భూమి పైన karkataka Rasi వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కావాల్సింది ఒకటి ప్రేమ. ప్రేమతో పాటు వాళ్ళు ఏది కూడా గెలవగలుగుతారు. ప్రేమ కనుక వాళ్ళ దగ్గర ఉన్నట్లయితే, వాళ్ళని కనుక ఎవరైనా ప్రేమించినట్లయితే వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు. కానీ ఆ ప్రేమనే వీళ్ళని మోసం చేస్తుంది. ఆ ప్రేమనే వీళ్ళని మోసం చేస్తుంది. కాబట్టి ఎక్కువ ప్రేమ పెట్టుకోండి, దేవుడి పట్ల పెట్టుకోండి, మంచి జరుగుద్ది. శని సప్తమ దృష్టి ధనస్థానం పైన ఉండబోతుంది. ఇది మనం సంపాదించిన మనీ, డబ్బు. శని లోపల ఎప్పుడు చూసినా శని బనాయంగి ధని అని ఇందులో ఒక శ్లోకం ఉంది. శని బనాయంగి ధని అంటే శని ధనవంతులు కూడా చేయగలుగుతాడు. కానీ రాబోయే రోజుల్లో karkataka Rasi నిజంగా శని ధనవంతుడు చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి, చాలా అవకాశాలు ఉన్నాయి. మీకు ఒకటి తెలుసుకోండి, 15th July వరకు చాలా ఖర్చులు అవుతాయి. 15th July తర్వాత ఖర్చుతో పాటు ఇన్కమ్ సోర్స్ కూడా ఎక్స్ట్రా జనరేట్ అవుతుంటుంది. ఇన్కమ్ సోర్స్ కూడా ఎక్స్ట్రా జనరేట్ అవుతుంటుంది. అండ్ దాంతో పాటు కాస్త డబ్బు సేవింగ్స్ కూడా అవుతుంటాయి. అని ఫ్యామిలీ లోపల కాస్త రెస్పాన్సిబిలిటీ పెరుగుద్ది. అండ్ దాంతోపాటు ఫ్యామిలీ లోపల కొన్ని శుభకార్యాలు కూడా తప్పకుండా జరుగుతాయి అని ఒక రకంగా అనుకోవచ్చు. మీ ఫ్యామిలీ లోపల ఏదైనా ఒక వ్యక్తి ఎంటర్ అని అనుకోవచ్చు. ఎలా ఎలా అవుతుంది? సంతాన యోగం వల్ల అవుతుంది, రెండోది మీ పెళ్లి వల్ల అవుతుంది, మూడోది ఏంటంటే మీరు ఏదైనా సంబంధం చూసినట్లయితే ఆ విధంగా అయితే అవుద్ది. ఎక్కువ శాతం ఏంటంటే ఒకటి పెళ్లి, రెండోది సంతానం. దీని తర్వాత వేరే ఆప్షన్ లేదు ఇంట్లో ఒక వ్యక్తి రావడానికి. ఇది రాబోయే రోజుల్లో అయితే మీ karkataka Rasi వారికి ఉండబోతుంది. ఇక్కడ ఒక విషయం తెలుసుకోండి, karkataka Rasi వారు అష్టమ శని ప్రభావం ఉండడం వల్ల మీకు అనిపించవచ్చు మీరు అన్ని పాజిటివ్ చెప్తున్నా, నెగటివ్ ఏం లేదా? నెగటివ్ కూడా ఉన్నాయి కొన్ని, కానీ నెగటివ్ కన్నా మనం పాజిటివ్ తెలుసుకున్నట్లయితే మంచి విషయం. నెగటివ్ ఎలా ఉంటుంది తెలుసా అండి? మీరు ఎప్పుడు తెలుసుకున్న ఒక విషయాన్ని, మనం దేని గురించి ఎక్కువ ఆలోచించకూడదని ఆలోచించకూడదు అస్సలు. మనం ఎక్కువ పాజిటివ్ గురించి ఆలోచించాలి, నెగటివ్ మనం ఆటోమేటిక్గా మర్చిపోతాం. మనం నెగటివ్ తగ్గించుకోవడానికి ఎప్పుడు ప్రయత్నించకూడదు. నెగటివ్ ఉండని దాని చోట్ల అది, కానీ దానికన్నా ఎక్కువ పాజిటివ్ ఉన్నట్లయితే నెగటివ్ అస్సలు ఎవరికి కనిపించదు. ఆ విధంగా కనుక మనం పని చేసినట్లయితే మంచి జరుగుద్ది. రాబోయే రోజుల్లో ఈ పీరియడ్ karkataka Rasi వారికి చాలా ఇంపార్టెంట్ ఉండబోతుంది. సమయాన్ని అస్సలు వృధా చేయకండి. మీరు ఏ పని చేసినా ఎలా చేసినా అస్సలు వృధా చేయకండి. గుర్తింపు తప్పకుండా రాబోతుంది, ట్రావెలింగ్ కూడా తప్పకుండా ఉండబోతుంది, కంగారు పడకండి. మూడోది ఏంటంటే, ఏ నిర్ణయం తీసుకున్నప్పుడు కూడా ఎవరిదైనా సలహా తీసుకోండి. మీరు ఏదైనా నిర్ణయం తీసుకోండి, దాన్ని ఏమనట్లేదు, ఎవరిదైనా సలహా తీసుకోండి. అందులో తెలిసిన వారు ఎవరైనా అయితే మీకు వాళ్ళ సలహా తప్పకుండా తీసుకోండి. నాలుగోది ఏంటంటే, ఆరోగ్యం లోపల ప్రాబ్లమ్స్ వస్తాయి, కానీ అంతే తొందరగా ప్రాబ్లం కూడా పోతాయి. ఇప్పుడు మీకు అనిపించవచ్చు అంత బాగుందని చెప్పారు, రేపు జూలై 14th 15th రోజున అనుకోకుండా హెల్త్ లోపల ప్రాబ్లం వచ్చింది, దాని సొల్యూషన్ ఏంటి? ఏమంటే మీకు ఒక మాట చెప్పాను, శని ఏదైతే చేస్తాడో మంచి కోసం చేస్తాడు. శని గురించి మీరు ఆలోచిస్తే దీనికి చాలా మిరాకల్స్ ఉన్నాయి శనికి సంబంధించినవి. కానీ మనం ఎక్కువ శాతం మనకు ఎక్కువ ఆస్ట్రాలజర్స్ అందరి దృష్టికోణం లోపల శనికి ఒక భయక్రాంతమే ఇచ్చారు. అంటే శని పేరంటే అందరు భయపడతారు. యాక్చువల్లీ అలా కాదు. ఈ ఒక్క శని దేవుడే ఏది కూడా చేయగలుగుతాడు, ఏది కూడా మనల్ని చేయించగలుగుతాడు. కానీ పాయింట్ అది వదిలేండి, మనం తర్వాత తెలుసుకుందాం. రెమెడీస్ రెండే తప్పకుండా చేయండి. ఒకటి కాళీ అమ్మవారి ఆరాధన ఎక్కువ చేయండి. karkataka Rasi వారు కాళీ అమ్మవారి ఆరాధన ఎక్కువ చేయండి. రెండోది శివుడిది ఎక్కువ పూజించండి, శివుని ఎక్కువ పూజించండి. ఈ రెండు దేవీ దేవతలు ఎక్కువ ఆరాధించండి, శివశక్తులు ఎక్కువ పూజించండి. దీని ప్రభావం మీ జీవితం లోపల శని ఎలాంటి రకమైన ప్రాబ్లమ్స్ ఎక్కువ తేడు. ఒకవేళ ప్రాబ్లమ్స్ తెచ్చినా కూడా సొల్యూషన్ తక్కువ టైం లోపల తక్కువ ఖర్చు లోపల మీరు బయటకు వస్తారు. శ్రీమాత్రే నమః.